దేవుడు సేవకుని గుర్తుపెట్టింది ఎవరు ఇక్కడ? దెయ్యం. ఈ మనుషులు ఎవరంట? సర్వోన్నతుడైన దేవుని దాసులు, వీరు మీకు రక్షణ మార్గము ప్రచురం చేయవారై ఉన్నారని కేకలు వేసింది, సువార్త చేసింది. వరంగా చెప్పండి, ఏం చేసింది? సువార్త చేసింది. ఇదిగో రక్షణ మార్గం సిద్ధపరుస్తారు వీళ్ళు, సర్వోన్నతుడి గురించి చెబుతున్నారు వీళ్ళు, వీళ్ళు మామూలు మనుషులు కాదు, వీళ్ళు నమ్మిన దేవుడు మామూలోడు కాదని దెయ్యమే చెబుతుండే. ఇంక ఎట్లా చూసుకోండి. దెయ్యాలకి దేవుడు తెలుసండి, మనుషులకి దేవుడు తెలియదు. మనుషుల్ని గొప్పగా చేశాడు, మనుషుల్ని పోలికగా చేశాడు.
పోలీసుగా చేసినాడు.
చూడు ఎంత గొప్ప ఇచ్చాడు. ఆయన పోలిక మనకిచ్చాడంటే మనం గొప్పవాళ్ళం కాదా? జంతువుల కంటే మనం గొప్పవాళ్ళం కాదా? చెప్పండి.
ఆయన చేసినాడు కాబట్టి గొప్ప.
ఆయన ఆత్మను మనకు ఊదాడు. ఆయన ఆత్మను ఊదాడంటే మనం గొప్పవాళ్ళం కాదా? అసలు ఈ ఆత్మ ఎవరికైనా ఇచ్చాడా?
లేదు.
ఏనుగులకి ఇచ్చాడా? కోళ్ళకి ఇచ్చాడా? కుక్కలకి ఇచ్చాడా? పందులకి ఇచ్చాడా? ఈ ఆత్మ ఉందా వాటికి?
లేదు.
లేదు, మనుషులకే ఇచ్చింది పోలిక. సపోజు మీ అబ్బాయి తెలీదు, ఎట్లా ఉంటాడమ్మా అంటే అచ్చం నా పోలికే, నా నన్ను చూస్తే చాలు మా అబ్బాయిని చూసినట్టే, లేదా ఆ పిల్లోడు నన్ను చూస్తే మా అమ్మని చూసినట్టే, అంటే పోలిక అది. అంటే మనం ఇప్పుడు ఎట్లా ఉన్నాం, ఏ పోలికలో ఉన్నామని చెప్పాలి?
దేవుడు.
దేవుడు పోలిక. దేవుడు ఎలా ఉంటాడు మనకు తెలుసా? దేవుడిని ఎవరైనా చూసారా?
లేదు.
ఒకే ఒక దేవుడు, ఏక్ నూరు హై కదా, ఒకే దేవుడు. ఎవరైనా చూసారా? చూడలా. మరి దేవుడు ఎట్లుంటాడో ఎందుకు చెబుతున్నాం మనం? ఎట్లా చెబుతున్నాం?
ఆయన ఊపిరి పోసినాడు కాబట్టి ఆయన దేవుడు మనం చేసినాడు.
మన పోలిక మనకు కనిపిస్తుంది కాబట్టి మనలాగా ఉంటాడు దేవుడు. ఎందుకంటే ఆయన చెప్పాడు కదా, నా పోలికలో చేసుకున్నానని. అంటే ఆయన పోలికలో చేసుకున్నాడంటే మనలాగా ఉంటాడని కదా అర్థం అక్కడ పోలిక. కొంతమందిని వెళ్తుంటే, ఏ నువ్వు ఫలానా వాళ్ళ అబ్బాయివా, ఏ అంకుల్ ఏమైంది అంటే, సేమ్ మీ నాన్నలాగానే ఉన్న అట్టా ఉన్నా అంటే, ఫలానా వాళ్ళ అబ్బాయిని, అబ్బా మీ నాన్న నోట్లోంచి ఊడిపడ్డారా ఏమంటారా? ఇప్పుడు దేవుడు ఎలా ఉంటాడో ఎవరు చూడలేదు, మనం చూడం కూడా. ఎవరు చూసామన్నా నమ్మొద్దు. వాడు పుట్టుక ఉండదు దేవుడికి, సావు కూడా ఉండదు దేవుడికి. కానీ యేసుప్రభు పుట్టాడు, చనిపోయాడు. కారణం ఏంటంటే లోక కళ్యాణం చేయటానికి, లోక కళ్యాణంలో రక్తం కార్చి రక్షణ పొందాలి కాబట్టి మనుషులు, అందుకు మానవ అవతారము ఎత్తవలసి వచ్చింది, శరీరము దాల్చవలసి వచ్చింది. అంతేగాని ఆయన ఆత్మరూపి. ఇప్పుడు కనిపిస్తున్నాడా మీకు? అంత మాత్రం లేడనా కదా.
ఉన్నాడు.
అందుకే అంటారు గాలిని పోలితే అంటారు. దేవుడు లేడనే వాళ్ళకి ఏం చెబుతారంటే గాలి ఉందా లేదా అంటారు ముందర.
ఉండాలి.
అక్క గాలి ఉందా?
ఉండాలి సార్.
ఎవరు చెప్పట్లా, డౌట్ వస్తుంది వాళ్ళకి. గాలి ఉందా లేదని డౌటా?
ఉండాలి సార్ అంటే కనిపించదు సార్.
గాలి పీల్చకుండా బతుకుతారా మీరు?
మేము బతకలేము సార్.
చూపించండి.
అన్న పీడ్చుకుంటేదే గ్యాలి సార్.
ఈరోజు చూపిస్తే మీకు గిఫ్ట్.
పీడ్చుకుంటేదే గ్యాలి సార్.
గాలి చూపించగలరా?
చూపించలేదు సార్.
అది కనిపించలేదు కాబట్టి, గాలి కనిపించలేదు కాబట్టి లేదనా?
ఉండాలి సార్.
కనిపించలేదుగా, కనిపించలేదు కాబట్టి లేదనా?
ఆ గ్యాలే లేదు సార్, ఉండాలి.
గాలి ఉంది, దాని యొక్క ఛాయని బట్టో లేకపోతే దాని యొక్క ఊపుని బట్టో మనకు అర్థమవుతుంది గాలి అని. ఒక చెట్టు ఊగినప్పుడు గాలి వేస్తుంది అంటాం మనం కదా. అంటే అది కనిపించదు కానీ ఉందన్నమాట. నిజమా కాదా?
నిజమే సార్.
ఉందన్నమాట నిజమా కాదా? మన ఆత్మ కనిపిస్తుందా?
కనపడదు.
మీలో ఆత్మ ఉంది అంటాము, ఆత్మ ఏది?
ఉండాలి.
నీకు మెదడు లేదా అంటాం. ఏదైనా తప్పు మాట్లాడినప్పుడు అసలు నీకు మెదడు ఉందా, నీ మైండ్ ఉందా అంటాం.
ఉండాలి సార్.
నాకు ఉందో లేదో చూపించగలమా? ఎవరు చూపించలేరు. అట్లాగే దేవుడు ఉన్నాడు కానీ మనం చూపించలేము. దేవుడు ఆత్మ, మనసులో ఉంటాడు, గుండెల్లో ఉంటాడు. దేహమే దేవాలయం అన్నాడు. ఈ దేవాలయంలో దేవుడు ఉంటాడు. ఇందు కలడు అందు లేడని సందేహమలదు అని పెద్దలు చెప్పారు. అన్ని చోట్ల ఉంటాడు. మనం ఇది దాటంగానే మన ఇష్టమైనట్టు ప్రవర్తిస్తే దేవుడు చూడడానికి కాదు అక్కడ. ఈ స్థలం ఏంటంటే దేవుడి బిడ్డలు సమకూడి ఒక సమాజముగా, ఒక సహవాసంగా, ఒక కుటుంబముగా ఉండటానికి ఒక పరిశుద్ధ స్థలం. అంతే, ఇక్కడే ఉండడానికి కాదు. మళ్ళీ ఇక్కడే ఉంటే ఇతర చోట్ల ప్రపంచం అంతా ఆరాధన చేస్తున్నారు వాళ్ళు, ఇతర చోట్ల కదండి. కాబట్టి మనం గమనిస్తే ఈయనెవరు? సర్వోన్నతుడు, అంటే సర్వము ఏలేవాడు.